రిజిస్ట్రేషన్ల శాఖ సర్వర్లో సాంకేతిక సమస్యలు వినియోగదారులకు చుక్కలు చూపిస్తున్నాయి. స్థిరాస్తులు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకునే క్రయ విక్రయదారులకు నరకయాతన అనుభవించాల్సి వస్తోంది. కోట్ల రూపాయల ప్రజాధనం వెచ్చించి కొత్త సాఫ్ట్వేర్ను అమల్లోకి తెచ్చినా సర్వర్ సమస్యలు తప్పడం లేదు. దీనికి తోడు రిజిస్ట్రేషన్ల కార్యాలయాల సంఖ్య పెంచకపోవడం, సరిపడా సిబ్బంది లేక రాష్ట్ర వ్యాప్తంగా క్రయ విక్రయదారులకు అవస్థలు పడాల్సి వస్తోంది.
వీల్ చైర్లో కూర్చొని అనారోగ్యంతో బాధపడుతున్న ఈ పెద్దాయన తమ స్థిరాస్తిని రిజిస్ట్రేషన్ చేసేందుకు ఎంతో దూరం నుంచి వ్యయ ప్రయాసాల కోర్చి పటమట రిజిస్ట్రేషన్ కార్యాలయానికి వచ్చారు. రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో సర్వర్ పనిచేయకపోవడంతో అష్టకష్టాలు పడ్డారు. రోజంతా వేచి చూసినా రిజిస్ట్రేషన్ చేసుకోలేకపోయారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వృద్ధులు, వికలాంగులు, మహిళలది ఇదే పరిస్థితి. గురువారం బుద్ధ పూర్ణిమ మంచి రోజని భావించి రిజిస్ట్రేషన్ల కోసం వచ్చిన వందలాది మంది వినియోగదారులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కనీసం కూర్చునేందుకు కుర్చీలు లేవు, నిలబడేందుకు నీడ లేదు, తాగేందుకు గుక్కెడు నీరు లేదు. వీటన్నిటికీ తోడు పార్కింగ్ అతిపెద్ద సమస్య. ఇలా కిక్కిరిసిన కార్యాలయంలో రోజంతా పడిగాపులు కాచినా వచ్చిన పని కాకపోవడంతో ఉసూరుమంటూ వెనుదిరిగారు. ఇదంతా ఒక్కరోజు సమస్యే కదా అనుకుంటే పొరపాటే. తరచూ విజయవాడ సహా రాష్ట్ర వ్యాప్తంగా చాలా రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో వేలాది మంది క్రయ విక్రయదారులు సర్వర్ సమస్యలతో పడుతున్న కష్టాలు ఇవి.
సర్వర్లు మరి డౌన్ అయినాయని చెప్పి గంటల తరబడి నిలబెట్టేయడం, ఇందులో స్త్రీలు, వృద్ధులు, టయానికి వాళ్ళకి ఏంటంటే మరి భోజనాలు లేక, ఇక్కడ సరైన వసతి లేక, ఇక్కడ ఫెసిలిటీస్ కూడా లేవండి. ఇక్కడ కనీసం ఏం పార్కింగ్ కూడా సరిగ్గా ఉండదు. ఒక మంచి పరిష్కారం చూపాలని మేము కోరుకుంటున్నామండి. చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు. రోజు ఇదే తంతు, ఇదే తంతు, సర్వర్ డౌన్ అయింది, సర్వర్ డౌన్ అయింది. కొత్తగా లేటెస్ట్ ఈ మోడల్ వచ్చిన తర్వాతనండి మేము ఈ స్లాట్లు బుకింగ్ చేసిన తర్వాత చాలా లేట్ అవుతుంది. ఆ టైంకి ఏదో వస్తున్నాం కానీ అండి లేట్ అవుతుంది. ఫీజెస్ మాత్రం ఏమీ తక్కువ ఏమీ లేవు. గవర్నమెంట్ సంవత్సరానికి నాలుగు సార్లు పెంచుతుంది, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అని, ఆ ఛార్జెస్ అని, యూజర్ ఛార్జెస్ అని, మరి అన్నింటిలో ఎక్కువ తీసుకుంటున్నారు. ఏది మరి సదుపాయాలు?
క్రయ విక్రయదారుల కష్టాలు తీరుస్తామని చెప్పిన వైకాపా సర్కార్ కోట్లు వెచ్చించి card prime two point O పేరిట కొత్త సాఫ్ట్వేర్ను కొనుగోలు చేసింది. అధునాతన సర్వర్లను అమర్చినట్లు చెప్పుకొచ్చింది. ఇకపై క్రయ విక్రయదారులు వేచి చూడాల్సిన అవసరం ఉండదని, నిమిషాల వ్యవధిలో రిజిస్ట్రేషన్లు చేస్తామని ఆ శాఖ ఉన్నతాధికారులు సైతం ఊదరగొట్టారు. తీరా చూస్తే అమల్లోకి వచ్చిన కొత్త సాఫ్ట్వేర్లోనూ సాంకేతిక సమస్యలు పరిష్కారం కాలేదు. తరచూ సర్వర్లో సమస్యలు వస్తూనే ఉన్నాయి, సేవలు నిలిచిపోతూనే ఉన్నాయి. ఫలితంగా రోజంతా నరకయాతన అనుభవించాల్సి వస్తోందని క్రయ విక్రయదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వచ్చేవాడికి సర్వర్ డౌన్ అయిపోయింది, లేట్ బాగా పెరిగిపోయారు జనం, చాలా ఇబ్బంది పడ్డాం. ఇంటికాడి నుంచి పదిన్నర కాడి నుంచి పని చేయలే, కాసేపు పని చేసిన తర్వాత ఆగిపోయింది. మళ్ళీ తర్వాత మళ్ళీ కొంచెం వచ్చింది, మళ్ళీ స్టెప్పులు స్టెప్పులుగా వచ్చి ఆగిపోయింది. ఫస్ట్ అవర్లోనే మా ఫైల్ కూడా ఫస్ట్ అవర్లోనే పెట్టాం.
చాలా లేట్ అయిపోయింది అసలు.
ఇది రిజిస్టర్ ఆఫీస్ సొంత మార్కెట్ లాగా ఉంది. సర్వర్ అంటే పొద్దున్నుంచి ఇక్కడే ఉన్నాము, మళ్ళీ చూసుకోవాలి, చేయట్లే చేస్తే బాగుంటుంది, ప్రజలు బాగుంటుంది, సదుపాయాలు బాగుంటాయి. చూసారుగా, ఫ్యాన్ లేదు, ఏం లేదు, కూర్చొని కుర్చీలు లేవు. సొంత మార్కెట్ బాగుంటుంది, ఇంకంటే చాలా వరస్ట్గా ఉంది.
సర్వర్ డౌన్ అవుతుంది, దాన్ని రెక్టిఫై చేసుకోలేరు. ఒక రోజు కాదు కదా ఇది పని, సంవత్సరాల పని, గవర్నమెంట్ చేయాల్సిన పని అది. మేము ఎవరు చేసేది కాదు, ఈ రిజిస్టర్ ఆఫీస్లో వాళ్ళు ఆఫీ ఎంప్లాయ్ చేసే పని కాదు అది. చెయ్యరు. గొ- గొర్రెల్లాగా మేము అందరం ఇక్కడేమో మమ్మల్ని వెయిట్ చేయాలి, వందల వందల మంది. పోనీ ఇక్కడ ఏమో సదుపాయాలు ఉన్నాయంటే ఏమీ లేవు. చూస్తున్నారు కదా మీరు, వర్షం వస్తే అవకాశం లేదు, కూర్చోడానికి అవకాశం లేదు, నిలబడటానికి అవకాశం లేదు. అదేంటంటే ఉంటారు వాళ్ళే, అవసరం మాది కదా.
ప్రభుత్వానికి ఆదాయాన్ని తెచ్చే శాఖల్లో ప్రథమ స్థానం రిజిస్ట్రేషన్ల శాఖదే. రిజిస్ట్రేషన్లు, స్టాంప్ డ్యూటీల పేరిట ప్రభుత్వానికి రోజూ కోట్లలో ఆదాయం సమకూరుతుంది. అంతటి కీలక శాఖపై దృష్టి పెట్టాల్సిన ప్రభుత్వం ఇక్కడా రివర్స్ గేర్ విధానమే అనుసరిస్తోంది. జనాభాకు అనుగుణంగా రిజిస్ట్రేషన్ కార్యాలయాలు, సిబ్బందిని ప్రభుత్వం పెంచలేదు. ప్రస్తుతం ఉన్న అరకొర సిబ్బందితోనే బండి నెట్టుకొస్తోంది. ప్రభుత్వం తక్షణమే రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో మౌలిక సదుపాయాలు కల్పించి సర్వర్ సమస్యల్ని పరిష్కరించాలని క్రయ విక్రయదారులు డిమాండ్ చేస్తున్నారు.